ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు. నిన్న షార్ట్ వీడియో ఒకటి పెట్టాను. ఏమని అంటే, ఇదిగో మేము సువార్తకు వెళ్తున్నాం, మా కొరకు ప్రార్థన చేయండి అని. అనేక మంది మీలో ప్రార్థన చేశారు. మీరు ప్రార్థన చేసిన మీ అందరినీ నా దేవుడైన యేసుక్రీస్తు ప్రభు నిండారులుగా దీవించి ఆశీర్వదించునుగాక. అయితే నిన్న జరిగిన విషయాలు అనేకమైన ఉన్నాయి. వ్యతిరేకము చాలా వచ్చింది. అయినా కానీ ప్రభు ఆయన పని అద్భుత రీతిలో జరిగించాడు. సువార్త అద్భుతంగా జరిగింది చాలా గ్రామాలలో. అలాగనే ఇంకా జరగబోయే సువార్త కొరకు మీరు ప్రార్థించాలని ప్రభు పేరటి కోరుకుంటూ దేవుడికి మహిమ కలుగునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు నామములో శుభములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.